అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డులు అయితే వచ్చేసినాయండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. అలాగే మరొకసారి అప్లై చేసుకోవడం కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది, ఎప్పటి నుంచి అనేది కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, దయచేసి అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. ఓకే, చూడండి, తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు ప్రజాపాలన ద్వారా మీ సేవ ద్వారా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారి కార్డులు అయితే ఆన్లైన్లో రావడం అయితే జరిగిందండి. సో మీరు వెళ్ళి కూడా రేషన్ కార్డు తెలంగాణ అని కొట్టినట్లయితే మీకు రావడం జరిగింది. అక్కడ డాష్ బోర్డులో మీరు రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేసినట్లయితే కొత్త రేషన్ కార్డులు ఎవరెవరికి అలొకేట్ అయినా కూడా అందులో అయితే రావడం జరుగుతుంది. అలాగే చాలామందికి యాడింగ్ స్ప్లిట్టింగ్ అనేది కొంచెం లేట్ అయితే అవుతుందండి. ఇది ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఎందుకనంటే ఎవరైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారో అమ్మాయితో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా అబ్బాయి కార్డులోకి వచ్చేస్తున్నారు. మరలా దీన్ని ప్రభుత్వం చాలా నానా తంటాలు పడి వారిని మరలా సపరేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక్కసారి ఈ యొక్క హౌస్ హోల్డింగ్ చేసినట్లయితే కార్డు మొత్తం ఇందులోకి స్ప్లిట్ అయిపోతుంది. సో దీని నిమిత్తమని చాలామందికి ప్రాబ్లం అయితే అవుతుంది. అయితే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ నెలాఖరులో కల్లా ఎవరైతే ఇలాగా ఆ తల్లిదండ్రులు అత్తమామగారి కార్డులోకి వచ్చేసారో పిల్లతో పాటు వాళ్ళందరినీ కూడా సపరేట్ చేసి వారికి సపరేట్ కార్డు, పెళ్ళైన వాళ్ళకి సపరేట్ కార్డు, ఇంకా ముందున్న వాళ్ళకి ఒక కార్డు అయితే ప్రభుత్వం అయితే ఏటీఎం కార్డు సైజులో ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మే నెల నుంచి మనకి సన్న బియ్యం ఇస్తున్నారు కదా, ఈసారి ఎక్కువ మొత్తంలో సన్న బియ్యం అయితే ఇవ్వబోతున్నారు. అలాగే చాలామంది రేషన్ కార్డులు అప్లై చేసుకోవడం వల్ల ఇంతవరకు కోటి యాభై లక్షలు ఉన్నటువంటి రేషన్ కార్డులు ఇప్పుడు రెండు కోట్ల తొంభై లక్షల వరకు అయితే చేరింది అనేది ప్రభుత్వం లెక్కలైతే తెలియజేస్తుంది. సో మనకి ఈ మే నెలలోనే ఎవరైతే అంతకుముందు వివిధ ప్రాబ్లమ్స్ వల్ల అప్లై చేసుకోలేదో మీ సేవలు కానీ లేదంటే ఇటువంటి ఈ యొక్క ప్రజాపాలన కానీ వారికి మే చివరి వారంలో కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇస్తుందన్నమాట. సో మీరు మరలా అప్లై చేసుకోవచ్చు. ఇది నిరంతర ప్రక్రియ. ఇందిరమ్మ ఇల్లు కానీ ఈ రేషన్ కార్డులు కానీ నిరంతర ప్రక్రియ కనుక దయచేసి ఎవరు కూడా మీరు నిరుత్సాహపడాల్సిన పని లేదు. ప్రభుత్వం ఏవైతే సమస్యలు వస్తున్నాయో వాటన్నిటిని స్క్రూటినీ చేసి కొత్త రేషన్ కార్డులు ప్రస్తుతానికి అయితే ప్రింట్ అవ్వలేదు కానీ వారికి సంబంధించిన రేషన్ అయితే ప్రభుత్వం అయితే అందిస్తుంది అనమాట. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, జాయిన్ అవ్వండి. Thank you.